చీమలు పడుతుంది, చీమలు తీసి, చీమలు తీసి జూమ్ చేయి.
చీమలు చీమలు పట్టినాయా?
ఇదిగో జూమ్ చేయి, ఇదిగో చీమలు పట్టినాయి.
చీమలు పట్టాయి కదా.
చీమలు తీసి
ఇదిగోండి మా ఏసీ పైప్ ఉంది కదా, అక్కడ పెట్టాయి. మేము ఈరోజు ఉదయం మార్నింగ్ చూడగానే పాము కింద పడిపోయి ఉన్నాయి అనమాట. మేము అక్కడ పెట్టుకుని అని చెప్పి వదిలేసాము ఇన్నాళ్ళు, పాము పోనీలు అని చెప్పేసి పడ్డాయి. ఇప్పుడు పైన పెట్టాలి ఎత్తి తీసుకొని తీ తీసి చీమలు తీసా చింతల్లి. చీమలు పెట్టిన పాము రాత్రి పడిపోయిందిరా. ఏ పైనుంచి ఏ ఏ కాకు అన్నీ ఇప్పుడు పైన పెట్టాలి చింతల్లి.
సరే నాన్న,
అన్ని పైన పెట్టేద్దాం ఇప్పుడు పోయి మనం. ఓకే ఒక్క నిమిషం చింతల్లిగా.
అంత గట్టిగా పట్టింది చీమ.
చీమ గట్టిగా పట్టుకుందా?
చూసా.
మమ్మీ
చిన్నది ఎత్తుండు. ఇప్పుడు పైకి ఎక్కుతా చింతల్లి, నువ్వు పట్టుకుని పైకి ఎక్కి దాంట్లో పెట్టేస్తా తల్లిగా. తల్లిగా నేను పైకి ఎక్కి దాంట్లో పెట్టేస్తాను. ఇప్పుడు తల్లి ఆల్రెడీ కొంచెం ఉండదు, అరుస్తూ ఉంది చిన్నగా క్విక్ క్విక్ మని. ఇదిగో ఇవి కూడా పెట్టేద్దాం తల్లిగా. తీసిన ఇంకా ఉన్నాయా?
ఉన్నాయి ఇగో. ఏ చీమలు, ఏ చీమలు చూడు.
చీమలు అయ్యి రాత్రి పడి ఉంటాయి, ఇప్పుడు మనం చూసుకోలేదు. ఇప్పుడు మార్నింగ్ లేకనే కింద పడి ఉన్నాయి, నేను చూసా. ఇక్కడ ఇన్వర్టర్ దగ్గర ఇన్వర్టర్ దగ్గర పడి ఉన్నాయి కింద అంత డస్ట్ ఉంది చూడు
అబ్బా పురుగులు పడుతున్నాయి.
తల్లిగా. ఆడ ఆల్రెడీ ఒక పిల్ల ఉంది అరుస్తూ ఉంది క్విక్ క్విక్ మా తల్లిగా చింతల్లి.
ఎక్కి తీయి, ఎక్కి తీయాలి.
Hi friends, welcome to BABU BHAVANI vlogs. ఈరోజు మార్నింగ్ లేయింగ్ లేయింగ్ అని మాకు ఒక దృశ్యం కనపడిందండి. మా ఇంటి మా వరండాలో పెట్టెలో గూడు పెట్టుకున్నామన్నమాట. ఆ గూడు నుంచి పిల్లలు రెండు పిల్లలు పడిపోయినాయి, కింద పడ్డాయి. మేము ఇప్పుడు అది పైకి ఎక్కి పెట్టాలి. మేము తల్లి పెడదామా మరి చింతలిగా? పెడదామా? ఓకే పైకి ఎక్కి పెట్టేద్దాం. ఓకే నేను ఎక్కుతున్నాను
ఎక్కువ తీయి, ఫస్ట్ అది ఫస్ట్ అంటే
చింతలిగా. నేను ఎక్కి పైకి ఎక్కి పెట్టాలి, పెట్టేద్దాం, పెట్ట పెట్టేద్దాం.
డాడీ అది పుత్తది కాంపౌండ్ దాకా ఉంది.
ఇటు ఇటు బే ఇటు ఇచ్చి ఇటు ఇచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్కటి గిన్నె ఫస్ట్ తిరిగి తల్లి
నేనిస్తా నేనిస్తా
లేనన్నా.
అయ్యి వాడికి వాడికి వాడు ఇస్తాడు.
నేనిస్తా.
సరే, ఏ జాగ్రత్త పట్టుకున్నాను,
ఒకటి ఒకటి పట్టుకో, అట్ట పట్టుకో, అట్ట పట్టుకోకూడదు.
ఎంత ఎంత మా
అందుకే నేను ఇస్తాను డాడీకి.
ఎందుకు జాగ్రత్త పట్టుకోవాలి?
చిన్న పిల్లలు కదా.
కొరుకుతాయా ఏంది? మమ్మీ నాకు ఎంత పట్టుకోవాలి వచ్చింది? ఏంది బుద్ధ? అమ్మో గోళ్ళు
పెట్టేసావా?
పెట్టేసా.
గుర్తిస్తున్నాయి.
ఈరోజు మంచి పని చేస్తాం. ఎటు పెడతాం కెమెరా. ఈరోజు మంచి
నేను లక్కీ డాడీ. పెట్టు చేత పెట్టుకో.
ఉండున్నానా
ఓ ఓ
అవి చివరికి వచ్చి పడ్డాయి.
డాడీ పోతుంది.
అవి చివరి ఉండాలి,
ఆ గూడు చక్కగాను
డాడీ
లోపల కను కింద పడుతుంది గూడు.
అవి చివరికి వచ్చి పడ్డాయి అన్నమాట. అంతే లేదు, ఎవరు ఎవరు ఏం చేయాలి వాటిని.
డాడీ ఇంకొస్తుంది.
కింద పీచు ఉంది కదా, అట్టను.
డాడీ మూడు ఉన్నాయి కదా, మూడు
ఒకటి ఇంకా ఆల్రెడీ ఒకటి ఉంది లోపల.
అయితే అది
వద్దొద్దు, ఇది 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 ఇక్కడ చీమలు ఉన్నాయి, ఈ చీమలు తీసేయాలి.
ఏంటి ఇప్పుడు అవి మాట్లాడు.
చీమలు చీమలు పెట్టింది, ఇవన్నీ చీమలు ఉన్నాయి. చీమల వల్ల ఈ కింద పడ్డాయి అన్నమాట. అందుకని చీమలు మనం చూస్తే చీమలు లేకుండా ఉంటాయి. చీమలు ఇక్కడ చీమలు
ఓ ఏమో నడమ వచ్చింది. డాడీ కింద ఉన్నాయి, కింద ఇంకా ఉన్నాయి, కిందికి పోతున్నాయి, కిందికి పోతున్నాయి.
తల్లి చీమలు చీమలు పట్టినారా? ఇవన్నీ చీమలు తల్లి, చీమలు పట్టడం వల్ల అవి
కాదు, చీమలు కిందికి పోతున్నాయి.
పోనీ చీమలు పట్టడం వల్ల ఇదేంటంటే ఆ గూటికి చీమలు పెట్టినట్టుందండి. అన్ని ఎర్ర చీమలు ఉన్నాయి ఫుల్గా. దానివల్ల ఏమో రాత్రి చీమలు పట్టడం వల్ల ఏమో ఈ కింద పడిపోయినట్టుంది. అందుకని ఏం చేసింటే వాటిని లోపల పెట్టేసి ఆ చీమలు పట్టకుండా ఆ చీమల మందు రాస్తూ ఉన్నాను, చుట్టూ రాస్తూ ఉన్నాను. మళ్ళీ తర్వాత కూడా పెట్టకుండా ఉంటా ఉంటాయని చెప్పేసి చుట్టూ మొత్తం ఆ గూడు చుట్టూరు చీమల మందు రాశాను, వాటి పడకుండా. చీమల మందు విషయం కాబట్టి ఎక్కాలి పైకి చీమలు.
కింద కూడా రౌండ్ చీమలు ఉన్నారు కా పెట్టేసి కింద బారుగా వస్తుంది చూడు, అవే ఎక్కకుండా అట్టాను.
రాసా, రౌండ్కి రాసా. అవి ఇంకా రావు, పైకి ఎక్కవాలి అవి.
ఏమైంది?
అవును అవును
అందరూ చచ్చిపోతాయి.
చీమలు ఆ చీపురు రొట్టి ఎంత శుభ్రం చేయాలి.
మీరైతే ఒక లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మనం షిన్చాన్ గాడి బైక్ అయితే పోగొట్టాం కదా, అదైతే ఖచ్చితంగా తీసుకురావాలి. కాకపోతే ఈ రోజు అయితే అది అవ్వదు, మనమైతే తర్వాత అయినా తీసుకొద్దాం. ఓకే, మొత్తానికి మనమైతే చాలా అంటే చాలా దూరం అయితే వచ్చేసాం వాళ్ళ దగ్గర నుంచి అయితే. కానీ వాళ్ళైతే మనల్ని అయితే అసలు వదిలేలా లేరబ్బా. పర్వాలేదులేండి, వాళ్ళు వదిలినా వదలకపోయినా మనమైతే వెళ్తూనే ఉందాం. కొంత దూరం వరకు వెళ్ళామనుకోండి వాళ్ళైతే ఖచ్చితంగా ఆగిపోతారు.
ఇదిగోండి, మార్నింగ్ పడితే పెట్టాము, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పడింది అది. పిల్ల తీసి పెట్టాలి, మళ్ళీ పైన పెట్టాలి. చింతల్లి పెడదాం, పైన పెడదామా?
డాడీ తింటాయి, తింటాయి, తింటాయి.
చచ్చిపోయిందిరా.
చచ్చిపోద్దా?
చచ్చిపోలేదు, బతికే ఉంది కానీ బతికే ఉంది.
బతికే ఉంది. ఏది
డాడీ దీంట్లో, డాడీ దీంట్లో,
చీమలు ఉన్నాయని చూడు దానికి.
ఇలా చీమలు ఏమి లేవు, అవి బయటకు వస్తున్నాయి. బయటకు వచ్చి బయటకు వస్తా పెట్టేసి
డాడీ దీంట్లో నేను నన్ను ఒకసారి ముత్తుకుంటా.
ఈసారి పడితే చచ్చిపోతుందిరా, ఎందుకంటే పైనుంచి పడుతుంది, అంత హైట్ నుంచి పడుతాం కాబట్టి. పట్టుకోవద్దు నన్ను,
టచ్ చేయకు నాన్న.
ఎందుకు ముత్తుకోకూడదు?
బయట చేతులు కడుక్కో, ఎందుకో పట్టుకో పట్టుకో.
ఆగు ఆగు, నేను ఒకసారి చూస్తా చీమలు ఉన్నాయేమో.
చీమలు ఏం లేవు, చీమలు లేవు, లేవు లేవు,
ఒకసారి ముత్తుకుంటా, మళ్ళీ చేతులు కడుక్కుందామా? ముత్తుకో, చేతులు కడుక్కుంటాను మళ్ళీ.
చీమలు ముట్టుకు ముట్టుకోరా.
నాకు భయం వేస్తుంది.
నేను షూ తెచ్చుకొని
అవును ముత్తుకో, నాకు భయం వేస్తుంది. ఈ తేడా తుసుక్కొని వచ్చి కొరికిద్దని.
ఏ కళ్ళు తెరిచిందానా?
ఏ చూద్దాం, కళ్ళు తెరిచి
ఏ ఆగు, ఉండు నాన్న. ఏ టచ్ టచ్ చేయబాకు నాన్న.
ఆ చేతులు కడు. ఏందమ్మా బుజ్జి బంగారం, కళ్ళు కళ్ళు మమ్మీ. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
ఏడ గోడ మీద పెట్టే మీద లోపల పెడుతున్నావా?
లోపల లోపలే పెట్టా, లోపలే పెట్టాయి.
వారం పడతాయి ప్రెస్ ఉందా
వెళ్ళిపోయిందిలే, లోపల
అయిపోయిందా?
లోపల పెట్టేసారు. Okay right,
daddy.
లోపల పెట్టి చూద్దాం. మార్నింగ్ పడ్డాయి, మళ్ళీ ఇప్పుడు పడ్డాయి, నైట్ టైం కూడా. అవి రెక్కలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడిప్పుడే పడుతున్నాయి, కింద పడుతున్నాయి అనుకుంటున్నాను.
పడుతున్నాయి అంటావా?
రెక్కలు వస్తున్నాయి కాబట్టి
పైనుంచి పడినా ఏం కావట్లేదు ఇంకా.
చచ్చిపోయింది. ఈసారి పడే చచ్చిపోతుంది, కదలటంలా. పొద్దునకి ఇప్పుడు చాలా తేడా ఉంది చూడు.
అవును, ఇంకా ఈ ఒక్కసారి పడితే తాత తాత గుడ్డుబాయ్
టాటా గుడ్ బై, టాటా good bye.
నేను పట్టు First.
Okay right.